భూపతి రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మహాలక్ష్మి పథకం కింద నిన్నటి రోజున గౌరవనీయ ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో ఈ మహాలక్ష్మి పథకాన్ని లాంచ్ చేయడం జరిగింది. నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా టీఎస్ఆర్టీసీ ఎక్స్ప్రెస్ మరియు పల్లె వెలుగు బస్సుల్లో మహిళలకు ఉచితంగా ప్రయాణానికి అనుమతించడం జరిగింది. ఇదే సందర్భంలో ఈరోజు కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో మన NIZAMABAD రురల్ నియోజకవర్గంలో గౌరవనీయ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈరోజు ఇక్కడ మనం లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ పథకం వయసుతో నిమిత్తం లేకుండా మహిళలందరికీ కూడా స్కూల్ పిల్లలకు, స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి వృద్ధ మహిళల వరకు కూడా వారి వారి అవసరాల కోసం ఇతర ప్రాంతాలకు వెళ్ళే నేపథ్యంలో ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా వెళ్ళొచ్చు. ఇది వాళ్ళు స్వశక్తి, సెల్ఫ్ రిలయన్స్, సాధికారిత సాధించడం కోసం మహిళలకి ఇది ఒక మంచి అవకాశం. సో వర్కింగ్ ఉమెన్స్, కాలేజెస్కి మరి వెళ్ళేదానికి పేద విద్యార్థులకు వీళ్ళందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీని ద్వారా సొసైటీ ఇంకా మరి మహిళలు మరింతగా మన ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. సో ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే గారికి స్వాగతం చెప్తూ ఇది మన ఈ పాంప్లెంట్ని మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత బస్సులో కూడా మహిళల చేత మనం బస్సు ఒక ట్రిప్ వేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారిని దీన్ని అన్వీలింగ్ చేయాల్సిందిగా కోరుతాను.
జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ! సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఓన్లీ మహిళలకి, మహిళలు తీసుకోవాలండి. ఇప్పుడు
పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి ఇవాళ సోనియా గాంధీ గారికి తెలంగాణ ఇచ్చినందుకు గత ఎన్నికల్లో మొన్న 30వ తారీఖు జరిగినటువంటి ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినారు. మరి సోనియా గాంధీ గారు మన హైదరాబాద్లో 10 లక్షల మంది మీటింగ్లో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిన తర్వాత 6 గ్యారంటీల స్కీమ్లో భాగంగా మరి మొట్టమొదటి 6 గ్యారంటీలలో ఈ మహాలక్ష్మి స్కీమ్. మరి సోనియా గాంధీ గారు అంటే, కాంగ్రెస్ పార్టీ అంటే మాట మీద నిలబడేటువంటి పార్టీ. ఇవాళ 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీలు ఎన్నో మాయమాటలు చెప్పారు. సోనియా గాంధీ గారు బహిరంగ సభలో ప్రకటించిన తర్వాత కూడా వీళ్ళు చేస్తారా, వీళ్ళతో అయితదా, వీళ్ళు ప్రభుత్వంకి వచ్చేదా, ఇవన్నీ కూడా హేళన మాట్లాడినటువంటి సందర్భం నుండి ఇవాళ ప్రజలు మరి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిండ్రు. మరి ప్రజానాయకుడైనటువంటి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. మరి మొన్న 7వ తారీఖు నాడు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సోనియా గాంధీ గారి సమక్షంలోనే మరి ఈ ప్రమాణ స్వీకారం నిర్వహించిన తర్వాత మరి సోనియా గాంధీ గారి బర్త్డే 7వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసినాం.
ప్రభుత్వ పరంగా మరి 9వ తారీఖు నాడు మరి సోనియా గాంధీ గారి బర్త్డే రోజే మరి తెలంగాణ ప్రజలకు చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి మళ్ళొకసారి మరి ఆమె బర్త్డే మరి తెలంగాణ అనౌన్స్ చేసినటువంటి రోజు మనకు తెలంగాణ తల్లైనటువంటి సోనియా గాంధీ బర్త్డే రోజు పెద్దలు మన ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ అసెంబ్లీ ఆవరణలో నిన్న ఈ మహాలక్ష్మి స్కీమ్ను ప్రారంభించడం జరిగింది. నిన్న మేమందరం కూడా అక్కడ అసెంబ్లీలో ప్రమాణ స్వీకరణ ఉండడం వల్ల దాంట్లో ఇద్దరు మహిళలు ఉన్నారు. ఇద్దరు కూడా మీకు తెలుసు, సీతక్క గారు మళ్ళీ కొండా సురేఖ గారు ఇద్దరు కూడా వీర వనితలే. మరి కాంగ్రెస్ పార్టీ అంటే మహిళా పక్షపాతి సోనియా గాంధీ గారు కానీ ప్రియాంక గాంధీ గారు స్వయాన మహిళలు కాబట్టి మరి వాళ్ళు మీ పక్షాన ఆలోచించి మేము ఎన్నికల సమయంలో చెప్పినటువంటి 6 గ్యారంటీ పథకాల్లో ఎక్కువ మటుకు ఈ మహిళల సాధికారకతలనే ఉన్నాయి. అయితే ఇవాళ మరి 2 రోజుల సమయంలోనే మేము 2 పథకాలు అమలు చేసి చూపించి ఇవాళ ప్రజలకు అందిస్తున్నటువంటి సందర్భంలో నిన్న చూశాను కొన్ని వీడియోలు, మొట్టమొదటిసారిగా మహిళలు రోడ్డు మీద డాన్సులు చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. నిజంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మరి మీ మహిళల యొక్క ఆనందమే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. మరి మహిళలు ఎక్కడైతే కన్నీరు పెడతారో అక్కడ మంచిది కాదు. మరి పోయిన ప్రభుత్వాలు మీ మహిళలు ఎంత ఇబ్బంది పెట్టారో మీకు అందరూ కూడా తెలుసు. అంగన్వాడీ టీచర్లు అయితేనేమి, ఆశా వర్కర్లు అయితేనేమి, ఇక రకరకాలుగా చూస్తే మహిళలకు చెప్పిన స్కీములన్నీ కూడా మరి చేయలేదు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రత్యక్ష సాక్ష్యం చెప్పిన మాట నిలబెట్టుకుంటాం. మీకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో కాకుండా మరి మొత్తం నిజామాబాద్ జిల్లాలో యావత్ తెలంగాణలో మహిళా సోదరులారా, మీరు పల్లె వెలుగు బస్సులలో కానీ ఎక్స్ప్రెస్ బస్సులలో కానీ మరి వయస్సు నిమిత్తం లేకుండా ఇవాళ మన చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ జనరల్ ఎట్లా పోవాలనుకుంటే పిక్నిక్ పోవాలనుకుంటారు, లేకుంటే కాలేజ్ పోవాలనుకుంటారు. మీ కాలేజ్ బస్సు కొరకు మరి అన్నదమ్ముల మీద తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉండాలి. అదే కాలేజ్ పోయే అమ్మాయిలు అయితే వాళ్ళు కూడా పాకెట్ మనీ కొరకు తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉండాలి బస్ టికెట్ కొరకు. ఇక మహిళలు, పెళ్ళైన మహిళలు అయితే వాళ్ళ భర్త మీద ఆధారపడి ఉండాలి. ఇవాళ ఈ స్కీమ్ ద్వారా మీకు ఎక్కడన్నా ఏ మారుమూల ప్రాంతం నుండి అయినా కానీ మరి తెలంగాణ మొత్తం మీరు బాసర దేవస్థానం పోతారా, భద్రాచలం పోతారా, లేకుంటే మీ తల్లిగారింటికి పోతారా, లేకుంటే మీ పిల్లలు హైదరాబాద్లో చదువుకుంటే వాళ్ళ పిల్లల దగ్గర పోతారా, మీ ఇష్టం. ఆర్టీసీ బస్సులో మీకు జీరో టికెట్ ఉంటుందమ్మా. ఇప్పుడైనా విన్నారా చరిత్రలో జీరో టికెట్? జీరో టికెట్ ఉంటుంది. మీరు భార్యాభర్తలు ఇద్దరు కలిసిపోతే మీ భర్తకు ఉంటుంది టికెట్, మీకు ఉండదు. మీ అమ్మ నవ్వు ముఖం కనబడతా ఉంది. మీ మహిళల ఆనందమే మా లక్ష్యం. దయచేసి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. మరి తప్పకుండా ఇంకా రాబోయే కాలంలో మిగతా 6 గ్యారంటీ స్కీములు కూడా మేము అమలు చేసి మీ నమ్మకాన్ని నిలబెట్టుకొని మరి ప్రజా తెలంగాణ పేరు మీద ఏదైతే ఏర్పాటు చేసుకున్నామో మనము తప్పకుండా మనం ఆశించిన తెలంగాణ ప్రభుత్వాన్ని మనము చేసుకుందామని చెప్పి మనకు పటిష్టమైన నాయకత్వం ఉంది ఈరోజు. మరి ముఖ్యమంత్రి గారు కూడా అన్ని తెలిసిన వారు కాబట్టి మనం రాబోయే కాలంలో ప్రజలు ఒక మహిళలే కాదు, రైతులు, యువకులు అందరూ కూడా నవ్వులతో విరజిల్లుతారని చెప్పి తెలంగాణలో ఒక పండుగ వాతావరణం ఏర్పడుతుందని చెప్పి నేను కోరుకుంటూ మరి ఈ చక్కటి అవకాశాన్ని నేను మొట్టమొదటిసారిగా నిన్ననే నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నా. ఇవాళ కాన్స్టిట్యున్సీలో మరి మన కాంగ్రెస్ పార్టీ యొక్క కుటుంబ సభ్యులందరూ మరి ఘన స్వాగతం పలికి ఇదే రోజున కూడా మనము డిచ్పల్లిలో మరి ఈ మహాలక్ష్మి స్కీమ్ లోని మొట్టమొదటి మహిళా సాధికారత ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని ప్రారంభించుకోవడం నిజంగా నేను నా అదృష్టంగా భావిస్తున్నా, చాలా ఆనందంగా ఫీల్ అవుతా ఉన్నాను. మరి తప్పకుండా దీన్ని మనం అందరూ కూడా వాడుకొని మీరు కూడా కాంగ్రెస్ పార్టీని మనసారా దీవించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్. ఇప్పుడు ఈ మహిళా సోదరులు అందరూ కూడా బస్సు ఎక్కండి. ఇస్తారు, జీరో టికెట్ ఇస్తారు.